నమస్కారం, LK News కి స్వాగతం. దయచేసి అందరూ మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. ఛానల్ నచ్చితే లైక్ చేయండి, మీ స్నేహితులకు బంధువులకు షేర్ చేయండి. ఇక వార్తల్లోకి వెళ్తే, కృష్ణాజిల్లా యోగ సాధకులు పలువురికి ఆదర్శంగా నిలవాలని కలెక్టర్ బాలాజీ అన్నారు. మంగళవారం ఉదయపు నడక మిత్ర మండలి హాలులో నిర్వహించిన యోగ శిక్షణా కార్యక్రమంలో కలెక్టర్ పాల్గొన్నారు. యోగాంధ్ర కార్యక్రమాన్ని స్ఫూర్తిగా తీసుకుని పాఠశాలలు, కమ్యూనిటీ హాల్స్ ఉదయం పూట యోగ శిక్షణా తరగతులు నిర్వహిస్తున్నారన్నారు. కృష్ణాజిల్లా యోగ సాధకులు రాష్ట్ర, జాతీయ స్థాయి పోటీల్లో విజయం సాధిస్తున్నారన్నారు. ఈ కార్యక్రమంలో యోగా మాస్టర్ మద్దాల చింతయ్య తదితరులు పాల్గొన్నారు. ఆధ్యాత్మిక పరంపరకు పేరుగాంచిన మచిలీపట్నంలోని రామలింగేశ్వరస్వామి వారి దేవస్థానంలో కార్తీక మాసంలో కోటిదీపోత్సవం సందర్భంగా నిర్వహించిన కోటిదీపోత్సవం తెలుగు బుక్ ఆఫ్ రికార్డులో స్థానం సంపాదించింది. నవంబరు పదమూడున జరిగిన ముప్పై ఐదు అడుగుల పరమశివుని విగ్రహం ఎదుట మూడు వేల తొమ్మిది వందల రెండు మంది భక్తులు కలిసి కోటి దీపాలను వెలిగించి తమ భక్తి తత్పరతను చాటి చెప్పుకున్నారు.
మనం అట్లా ఇట్లా మనం చేస్తున్నాము. ఇది ఓపెన్ చేసిన తర్వాత గౌరవ మరి ఈ ఫౌండర్ ఇద్దరికి ప్రదానం చేస్తారు.
ఒక్కొక్క భక్తుడు లక్ష ఒత్తులను వెలిగించి దీపారాధనలు చేయడం ప్రత్యేకతను సంతరించుకుంది.
ఒకటి ఒకటేమో దేవాలయానికి సంబంధించింది దేశ నీరజ గారు అందజేస్తారు.
భారీ సంఖ్యలో భక్తులు రావడంతో పక్కనే ఉన్న రంగనాయక స్వామివారి దేవాలయ ప్రాంగణంలో కూడా దీపారాధనలు చేశారు.
దేశ నీరజ గారు క్లోజ్గా ఉండాలి. రెండవది ఈఓ గారికి ఇస్తారు. ఈఓ గారు, దేశ నీరజ గారు చేతి మీద కనబడాలండి, పక్కనే ఇద్దరు పక్క పక్కనే కనబడాలి.
భక్తులతో కిటకిటలాడిన ఈ కార్యక్రమం ఆధ్యాత్మిక వైభవానికి నిదర్శనమై తెలుగు బుక్ ఆఫ్ రికార్డ్స్లో నమోదైంది.
దేశ నీరజ గారు, ఈఓ గారు దేశ నీరజ గారికి ముందర ఇస్తారు. వీళ్ళు దేశ నీరజ గారి దేశ నీరజ గారికి దేవాలయ దేవాలయానికి చెందినటువంటి అధ్యక్షురాలు దేశ నీరజ గారికి ముందుగా ఇస్తారు.
మంగళవారం దేవస్థానం ప్రాంగణంలో ఆలయ ధర్మకర్తల మండలి చైర్మన్ దేశ్ నీరజ, కార్యనిర్వహణాధికారి సమ్మెట ఆంజనేయస్వామిలకు తెలుగు బుక్ ఆఫ్ రికార్డ్స్ సంస్థ చైర్మన్ డా చింతపట్ల వెంకటాచారి ఈ అవార్డును అందచేశారు.
వారు వారు మీరు పట్టుకోవాలండి. దేశ నీరజ గారు అవార్డు తీసుకోవాలి. It's a great award, really are proud enough to say. మనం చాలా గర్వించదగినటువంటి అవార్డు దేశ నీరజ గారు ఇవాళ అందుకుంటున్నారు. చాలా సంతోషం అమ్మా. భవిష్యత్తులో మరిన్ని మరి అవార్డులు మీ చేతి మీదుగా. అలాగే గౌరవ ఈవో గారు గౌరవ ఈవో గారు ఈ కార్యనిర్వహణాధికారి ఎవరుంటారో వారికి వారికి ప్రదానం చేస్తున్నటువంటి ఈ అవార్డు. అలాగే ట్రస్ట్ బోర్డు సభ్యులందరితో మరి ఒక గ్రూప్ ఫోటో ఉంటుందండి. ఒక గ్రూప్ ఫోటో ఒకటి ఉంటుంది. ట్రస్ట్ బోర్డు సభ్యులందరూ ఒక గ్రూప్ ఫోటో ఉంటుంది. గౌరవ ఈవో గారిని వేదిక మీద పైకి
ఈ నెల ఐదవ తేదీన నిర్వహించనున్న మెగా పేరెంట్ టీచర్స్ సమావేశానికి విద్యార్థుల తల్లిదండ్రులను సిద్ధపరచాలని విద్యాశాఖాధికారులకు కలెక్టర్ బాలాజీ సూచించారు. మెగా పీటీఎం నిర్వహిస్తున్న నేపథ్యంలో కలెక్టర్ బాలాజీ రాజుపేట నగర ప్రాథమికోన్నత పాఠశాలను కలెక్టర్ ఆకస్మిక తనిఖీ చేశారు. విద్యార్థులు నిర్వహిస్తున్న ఫౌండేషన్ లిటరసీ, న్యూమరసీ పరీక్షల నిర్వహణపై అడిగి తెలుసుకున్నారు.
అనంతరం దేశాయిపేటలోని మున్సిపల్ హైస్కూల్లో కేంద్ర ప్రభుత్వం సరఫరా చేసిన పరికరాలను, క్రీడా సామాగ్రిని పరిశీలించారు. విద్యార్థుల తల్లిదండ్రులకు పీటీఎం సమాచారం అందించాలని ఉపాధ్యాయులకు సూచించారు. హోలిస్టిక్ రికార్డులు, బేస్ లైన్ పరీక్షల అడిగి తెలుసుకున్నారు. ఈ కార్యక్రమంలో డివైఈఓ శేఖర్ సింగ్, ఎంఈఓలు దుర్గాప్రసాద్, గురుప్రసాద్, శోభారాణి, యూనస్లు పాల్గొన్నారు. పెడనలో పైడమ్మ అమ్మవారి ఘటం ఊరేగింపు వైభవంగా జరుగుతోంది. ఘటంగుడి వంశపారంపర్య ధర్మకర్తలు తోట పైడేశ్వరరావు, తోట నాగరాజుల పర్యవేక్షణలో మేళతాళాలతో డప్పు వాయిద్యాల నడుమ అమ్మవారి ఘటంను రోజుకో ప్రాంతంలో కన్నుల పండుగగా ఊరేగిస్తున్నారు. ఘటంకు భక్తులు టెంకాయలు, బియ్యం, పసుపు, కుంకుమలు సమర్పించి హారతులిస్తున్నారు. మంగళవారం ఘటంను పట్టణంలోని కర్ణం వీధి, మఠం వీధి, నాయి బ్రాహ్మణ వీధి, ఎన్టీఆర్ పార్కు వీధులలో ఊరేగించారు. జాతర ఉత్సవాలను పురస్కరించుకుని రంగుల అలంకరణ కోసం మచిలీపట్నం వెళ్లిన పైడమ్మ అమ్మవారు తిరిగి పెడనకు వచ్చే వరకు పట్టణంలో అమ్మవారి ఘటం ఊరేగింపు కొనసాగుతుంది. మచిలీపట్నం రాబర్టుసన్పేటలోని రామలింగేశ్వర స్వామి దేవాలయంలో పలువురు అయ్యప్పలు మంగళవారం ఇరుముడులు కట్టుకున్నారు. గురుస్వాములు అయ్యప్పలకు ఇరుముడులు కట్టారు. పెద్ద సంఖ్యలో అయ్యప్పలు ఇరుముడులు కట్టుకున్నారు. శరణుఘోషతో ఆలయం ప్రతిధ్వనించింది. ఈ కార్యక్రమాన్ని ఆలయ ధర్మకర్తల మండలి చైర్మన్ దేశు నీరజ, దేశు సుబ్రహ్మణ్యం, కార్యనిర్వహణాధికారి సమ్మెట ఆంజనేయ స్వామిలు పర్యవేక్షించారు. ఆసుపత్రికి వచ్చిన రోగులకు మెరుగైన సేవలు అందించాలని డీసీ చైర్మన్ పోతన స్వామి అన్నారు. గూడూరు కమ్యూనిటీ హెల్త్ సెంటర్ను డీసీ చైర్మన్ పోతన స్వామి సందర్శించారు. కమ్యూనిటీ హెల్త్ సెంటర్ను శాసనసభ్యుడు, హాస్పిటల్ కమిటీ చైర్మన్ కాగిత కృష్ణప్రసాద్ ఆదేశాల మేరకు ఎమ్మెల్యే కృషితో మంజూరైన సోలార్ సిస్టమ్ను, ట్రాన్స్ఫార్మర్ల ఏర్పాట్లను పరిశీలించారు. ఈ కార్యక్రమంలో సిహెచ్సి డైరెక్టర్ బేతాళస్వామి, సూపరింటెండెంట్ నరేంద్ర తదితరులు పాల్గొన్నారు. మచిలీపట్నం జగన్నాథపురంలోని జగన్నాథస్వామివారి ఆలయంలో మంగళవారం భక్తి శ్రద్ధలతో సంపూర్ణ భగవద్గీత పారాయణ కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో ఆలయ ధర్మకర్తల మండలి అధ్యక్షుడు గంపల దుర్గాభవాని, ట్రస్టు బోర్డు సభ్యులు తంగిరాల మిథున వ్యాస్, సత్యవాణి, సత్యకుమారి, జయలక్ష్మి, వెంకట మహాలక్ష్మి, సత్యనారాయణ, ఫణీంద్ర, కార్యనిర్వహణాధికారి మాధవీలత, అర్చకుడు బృందావన సుధీరాబాబు, భక్తులు అనురాధ, మల్లేశ్వరి, సుదర్శని తదితరులు పాల్గొన్నారు. ఈ వార్తలు ఇంతటితో సమాప్తం.